సినిమా తారల వ్యక్తిగత జీవితం అభిమానులకు ఎల్లప్పుడూ ఆసక్తికరమైనది. తాజాగా ఉపాసన తన భర్త రామ్ చరణ్ ఫోన్ నెంబర్ను తన మొబైల్లో ఎలా సేవ్ చేసుకుందో వెల్లడించి అందరినీ ఆశ్చర్యపరిచింది. సినిమా సెలబ్రిటీల వ్యక్తిగత జీవితం ఎప్పుడూ అభిమానులకు ఆసక్తికరంగానే ఉంటుంది. స్టార్ హీరోలు, హీరోయిన్ల స్టైల్స్, డ్రెస్లు, ఆహారపు అలవాట్లు, వాడుతున్న ఫోన్లు, కార్లు, ఫోన్లలో ఏ వాల్ పేపర్లు వాడతారు, సెలబ్రిటీల పేర్లను ఎలా సేవ్ చేసుకుంటారు వంటి విషయాలు తెలుసుకోవాలని క్యూరియాసిటీ ఉంటుంది. ఈ విషయాలను ఎవరైనా స్టార్స్ ఏదైనా ఇంటర్వ్యూలో చెపితే వినడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఈ క్రమంలోనే తాజాగా మెగా కోడలు Upasana Konidela ఓ ఇంటర్వ్యూలో తన భర్త రామ్ చరణ్ గురించి చెప్పిన ఓ విషయానికి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుతోంది. Tollywood బెస్ట్ సెలబ్రిటీ కపుల్స్లో రామ్ చరణ్, ఉపాసన పేర్లు ముందుంటాయి. వీరిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. స్కూల్ డేస్ నుంచి ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కావడం, ఆ తరువాత అది ప్రేమగా మారి పెళ్లి చేసుకోవడంలో వారు సక్సెస్ అయ్యారు. ఆరువాత వారి జీవితాన్ని ఓ క్రమశిక్షణతో గడుపుతున్నారు ఇద్దరు. ఎవరి బాధ్యతలు వారు నిర్వర్తిస్తూ, ఫ్యామిలీ లైఫ్లో కూడా ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవిస్తూ హ్యాపీ లైఫ్ను లీడ్ చేస్తున్నారు. ఇక పెళ్లి తరువాత పది ఏళ్లకు వీరికి ఒక పాప జన్మించింది. రెండువేల ఇరవై మూడులో పుట్టిన తమ కుమార్తె క్లింకారతో ప్రస్తుతం మెమరబుల్ ఫేజ్ని ఆస్వాదిస్తున్నారు ఈ జంట. ఈ క్రమంలోనే ఎన్నో సందర్భాల్లో ఇద్దరు తారలు ఇంటర్వ్యూల ద్వారా తమ గురించి ఎన్నో విషయాలు వెల్లడించడం తెలిసిందే. ఈ క్రమంలోన ఉపాసన కూడా ఒక సందర్భంలో ఓ వ్యక్తిగత విషయానికి అభిమానులతో పంచుకుంది. ఓ ఇంటర్వ్యూలో ఉపాసన మాట్లాడుతూ, తాను తన భర్త రామ్ చరణ్ ఫోన్ నంబరును తన మొబైల్లో ఎలా సేవ్ చేసుకున్నది వెల్లడించారు. ఆయన పేరును రెండు వందలుగా ఉపాసన సేవ్ చేసుకున్నట్టు చెప్పింది. ఇంతకీ ఆ రెండు వందలు అనే సంఖ్యకు అర్థమేంటో అని ఫ్యాన్స్కు ఆలోచనలో పడగా, దానికి కూడా కరాణాని ఆమె వెల్లడించింది. రామ్ చరణ్ పేరు అలా సేవ్ చేసుకోవడానికి ఒక కారణం ఉంది. చరణ్ ఇప్పటి వరకు నూట తొంభై తొమ్మిది సిమ్ కార్డులు మార్చారు. ఇది రెండు వందలో సిమ్. అందుకే ఆయన్ను నా ఫోన్లో రెండు వందలుగా సేవ్ చేసుకున్నాను అంటూ అసలు విషయాన్ని నవ్వుతూ వెల్లడించారు ఉపాసన. ఈ విషయానికి తెలిసి అభిమానులను కూడా ఆశ్చర్యపోతున్నారు. అసలు అన్ని సిమ్ములు ఎందుకు మార్చాడబ్బా అని ఆలోచనలో పడ్డారు మెగా ఫ్యాన్స్. రామ్ చరణ్ ఎందుకు ఇంతగా సిమ్లు మారుస్తారు అన్నది అర్థం కాకపోయినా, ఉపాసన సరదా వివరణ మాత్రం ఆసక్తికరంగా మారింది. ఇక రామ్ చరణ్, ఉపాసనలు తమ పనులతో ఎంత బిజీగా ఉన్నా కానీ, తమ కూతురు క్లింకారతో వ్యక్తిగత జీవితాన్ని బాగా బలాన్స్ చేస్తూ, సోషల్ మీడియాలోనూ యాక్టీవ్గా ఉంటున్నారు. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ, ఫ్యామిలీ మూమెంట్స్ను మిస్ అవ్వకుండా చూసుకుంటున్నారు. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే.
ఆయన బుచ్చిబాబుతో పెద్ది సినిమా బిజీలో ఉన్నాడు. సుకుమార్ కథ అందించిన ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. ఆతరువాత సుకుమార్ తోనే ఆయన సినిమా చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఉపాసన వెల్లడించిన ఈ సమాచారం అభిమానులను ఆశ్చర్యపరిచింది. రామ్ చరణ్ ఎన్ని సిమ్లు మార్చారనేది ఆసక్తికర విషయానికి అయితే, ఉపాసన చురుకుదనం కూడా ప్రశంసనీయం.